నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. lady aghori ఎట్టకేలకు అరెస్ట్ అయింది. ఆమెను కటకటాల పాలు చేశారు. పెద్ద ఎత్తున పది లక్షల పాటు యోని పూజలు చేసిన నెపంతో ఆమెను అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు అందరి మెదలో ఏంటంటే, ఆమె అప్పట్లో సికింద్రాబాద్కి సంబంధించినటువంటి ముత్యాలమ్మ టెంపుల్లో వింత పూజలు చేశారు. ఆమె వరంగల్లో శ్మశానం దగ్గర శవం కనిపిస్తే కారు ఆపి మరీ ఆమె వింత వింతగా పూజలు చేశారు. ఇట్లా ఎక్కడ ఏది కనిపించినా ఆమె వింత వింతగా పూజలు చేయటం, లేదంటే ఆమె శ్మశానంలో కొంత డిఫరెంట్గా పూజలు చేయటం, శ్మశానంలోనే ఉండటం, ఇట్లా అఘోరీగా ఆమె కొంత ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇప్పుడు అరెస్ట్ తర్వాత ఆమె జైల్లో పూజలు చేస్తుందా, లేకుంటే జైల్లో ఏం చేస్తుంది? ఇది అందరి మదిలో ఉన్నటువంటి ఆసక్తి. నిజంగానే జైల్లో అఘోరి ఏం చేస్తుంది తెలిస్తే నిజంగా ఓ రకంగా షాక్ గురవ్వాల్సిందే. సో ఇట్లా సందర్భంలో మనతో పాటు దాసరి విజ్ఞాన్, ఫిలిం క్రిటిక్, విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు. అసలు lady aghori జైల్లో ఏం చేస్తుందో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటండి ఇప్పుడు మీరు మీకు తెలిసిన విధంగా అఘోరి జైల్లో ఏం చేసే అవకాశాలు ఉంటాయి? ఏమన్నా మీకు సమాచారం ఏమన్నా ఉందా?
యాక్చువల్గా ఇక్కడ విషయం ఏంటంటే, అఘోరి జైల్లో ఒక విచిత్ర ప్రవర్తనని ఎంచుకోవాలి యాజ్ పర్ రూల్. ఎందుకు చెప్పనా, ఆ విచిత్ర ప్రవర్తన తనని తాను డిఫెండ్ చేసుకోవడానికి అక్కడ తను ప్రదర్శించుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఎందుకు అంటే అఘోరిని ఉంచింది చంచల్గూడ జైల్లో ట్రాన్స్జెండర్స్ అందరూ ఉండే విభాగంలో, ట్రాన్స్జెండర్ ఖైదీలు. అక్కడ కరుడు గట్టిన ఖైదీలు ఉన్నారు. విచక్షణారహితంగా చాలా చాలా ఆర్థిక నేరాలు, మామూలుగా ఇట్లా కొన్ని కొన్ని దారుణాలు చేసిన వాళ్ళందరూ ఉన్నారు.
క్రైమ్స్కి పాల్పడినటువంటి వాళ్ళు.
అసలు విషయం ఏంటంటే ఎప్పుడైతే
కానీ బయట సోషల్ మీడియాలో ట్రెండ్ అంటే కొంత ప్రచారం ఏంటంటే, ఈమె మీద ట్రాన్స్జెండర్ దాడి జరిగినట్టుగా, లేదంటే కనుక ఈమెనే కొంత వాళ్ళ మీద దాడికి తిరగబడినట్టుగా, లేదంటే ఈమె గతంలో విభూతి పూసుకొని లేకుంటే భస్మం పూసుకొని విచిత్ర వేషధారణ ఉన్నటువంటి అఘోరి ఇప్పుడు అక్కడ వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా డ్రెస్ చేంజ్ చేయాల్సినటువంటి పరిస్థితి జైల్లో. ఏంటి పరిస్థితి ఆమెది అనేది ఒక ఒక సందిగ్ధం.
ఇక్కడ విషయం ఏంటంటే ఎప్పుడైతే the day one Mutyalamma temple దగ్గర ఒంటికాలుతో పూజ చేసి ఫేమస్ అయ్యిందో అప్పటి నుంచి ఈవిడ మీద ట్రాన్స్జెండర్స్ సంఘాలన్నీ కూడా వ్యతిరేకిస్తూ వస్తున్నారు.
ఫైర్ అవుతూ ఉన్నాయి. అవును
అసలు మాకు సంబంధం లేదు, మా సంఘానికి ఈవిడ పెద్ద కలంకం, మమ్మల్ని ఏదో చేయడానికే ఇది వచ్చింది,
అవును మీడియా ముందుకు చాలా మంది ట్రాన్స్జెండర్లు వచ్చారు.
మేము ఇట్లా కాదు అట్లా కాదు, అసలు మాలో ఇలాంటివి లేనే లేవు, ఇది ఒక వింత ఆచారం, మేము అసలు దీన్ని వ్యతిరేకిస్తున్నాం, మా పేరు చెప్పుకొని మా సమాజానికి కీడు చేస్తుందని చాలామంది వాపోయారు, అరిచారు, కరిచారు, గర్జించారు, ఇంకేవేవో అయ్యాయి. నౌ ఆ తీవ్రత ఎలా అయిందంటే ఈ వ్యతిరేకత బాగా హై లెవెల్లో వెళ్ళింది. లాస్ట్కి ఈవిడ్ని ఈవిడ పేరు చెప్పుకొని ఫేమస్ అయిన కొన్ని క్యారెక్టర్స్ కూడా అన్ని ఛానల్స్లో ఇంటర్వ్యూలు ఇస్తే అదే పనిగా డ్యామేజ్ చేస్తా చేస్తూ ఉన్నాయి.
ఆఖరికి ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఈమెలాగా వేషం వేసుకొని చేసే రీల్స్ ట్రెండ్లో ఉన్నాయి.
ట్రెండ్లో ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ ఒక దగ్గర సమాధి పూజ చేసేటప్పుడు హిజ్రాల గ్యాంగ్ అక్కడికి వెళ్ళింది. ఓ అమ్మాయి అసలు నువ్వేంది, ఎందుకు వచ్చావు, ఏం చేస్తున్నావు అంటే ఆవిడెవరో హిజ్రాల సంఘం నాయకురాలు అనమాట. ఆవిడతో ఈవిడ గొడవ పడింది, ఏ నువ్వేం తిని బతికిందని, చూసుకుంటాను ఆ సంగతి ఏంటో అని చెప్పేసి ఆల్రెడీ ఆవిడ ఒక వార్నింగ్ వెళ్ళింది. నెక్స్ట్ ఇక్కడ కూడా చాలామంది ఈ హిజ్రాల సంఘం కొంచెం నాయకులు నాయకులు ఉంటారు కదా, కొంచెం లీడర్ టైప్ వాళ్ళు, అంటే వాళ్ళు చెప్తే అందరూ వినేలాగా, వీళ్ళు కూడా చాలామంది వ్యతిరేకించారు. ఈ వ్యతిరేకత జైలు దాకా కూడా పాకింది. యాక్చువల్గా జైల్లో ఈ కరడు కట్టిన ట్రాన్స్జెండర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా పాకింది. కొత్తగా వచ్చిన వాళ్ళు ఇట్లా అఘోరి అంటే ఎవరో వచ్చింది ఇట్లా చెప్తా అట్లా, అవునా నన్ను విడుదల చేయి, నేను దాని సంతు చూస్తా, నన్ను విడుదల చేసి చూడు, నేను అసలు ఏం చేస్తున్నావో తెలియదు అని రగిలిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా వాళ్ళు రగులుతా రగులుతా ఉండే టైంలో ఏదో ఆవిడే వచ్చి వీళ్ళ ముందు కూర్చుంది, అంటే రాబ రావాల్సి వచ్చింది అన్ఎక్స్పెక్టెడ్గా.
టైం అట్లా కలిసి వచ్చింది
ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఆమె మీద దాడి చేసే అవకాశం లేకపోలేదు. వీళ్ళని డిఫెండ్ చేసుకోవాలంటే అయితే వాళ్ళతో
అంటే ఈమె సపరేట్ బ్యారక్ ఏమి ఇచ్చే అవకాశం లేదు అక్కడ.
నీకు సపరేట్ బెరాక్ ఇచ్చినా నువ్వు తినడానికో లేకపోతే బాత్రూమ్ పోవడానికో నీళ్ళు తాగడానికి ఎక్కడో చోట నీకు కలవాలి, లేకపోతే కుదరదు. ఆ టైంలో ఇప్పుడు ఏంటి, నువ్వు వీళ్ళని డిఫెండ్ చేసుకోవడానికి ఏదో ఒక దాంట్లో నిమగ్నమై ఉండాలి. ఇప్పుడు నువ్వు సైలెంట్గా కూర్చొని మెడిటేషన్ చేసావనుకో, నిన్ను డే లే లే అని డిస్టర్బ్ చేయరు, ఎవరిష్టం వాళ్ళది కదా. ఏదో ఒక ఇట్లా దేవుడితో పూజ చేసుకుంటున్నాను నువ్వు మూలకు కూర్చున్నాను అనుకో, నిన్ను ఎవరు డిస్టర్బ్ చేయరు. నువ్వు మేలుకొని ఉంటే నీ దగ్గరకు వచ్చి నిన్ను కదిలిస్తూ ఉంటారు, ఏమైంది చెప్పు, నీకు నిజంగా అదొచ్చా, మంత్రాలు వచ్చా, శుద్ర పూజలు నిజమేనా, మన ఇద్దరం కలుద్దామా, నేను నిన్ను అది చేస్తా, నాకు ఇంత పలుకుబడి ఉంది, నాకు లోకల్ ఎమ్మెల్యే తెలుసు, ఇట్లాంటి ఇట్లాంటి పరిచయాలు కూడా అవుతాయి. నువ్వు ఎంత సంపాదించావు నాకు తెలియదు కానీ నేను నీకు బోల్డ్ క్లయింట్స్ ఇస్తా, నీకు ఫిఫ్టీ నాకు ఫిఫ్టీ, నువ్వు మంచి మంచి పూజలు చెయ్యి, ఇట్లా బోల్డ్ అంతమంది కూడా ఉంటారు. సో ఇట్లాంటి టైంలో ఆవిడ మీద కరిచే వాళ్ళు కూడా ఉంటారు. తినేటప్పుడు వెళ్ళేటప్పుడు వెనక నుంచి గుద్ది నేను కాదని సైలెంట్గా ఉండడం, బాత్రూమ్కి వెళ్తే బయట నుంచి డోర్ పెట్టడం, ఇట్లాంటి చేసినప్పుడు వీళ్ళ నుంచి తన్ని తాను డిఫెండ్ చేసుకోవడానికి రాత్రి వాళ్ళని భయపెట్టాలి కదా. మరి నువ్వా పోరాడలేవు, బక్కపినుగులాగా ఇలా ఉన్నావు, నీకు నిజంగా ఏదైనా శక్తులు ఉంటే ఒక్కసారి జుజు జుజు అంటే వాళ్ళందరూ ఇటు ఇటు అయిపోతారు.
ఎగ్జాక్ట్లీ. అంత లేదు కదా.
అది ఒకవేళ లేదు కాబట్టి ఏం చేయాలి నువ్వు? కనీసం ఏదో ఉన్నట్టన్నా బిల్డప్ ఇచ్చి ఆ మూలకో ఈ మూలకో ఏవో అడ్డమైన పూజలన్నీ చేస్తే రెండు ముగ్గులు గీసి,
అక్కడ జైల్లో అవన్నీ ఆస్కారం లేదు కదా.
ఏముందమ్మా కర్రపుల్లతో ఇసుకలో కూడా ముగ్గు గీసుకోవచ్చు, నష్టమే ఉంది చెప్పు, వంటిల్లు ఉంటుంది, ఇంత పసుపడికి తీరు చాలు కదా, ఉన్నాయో ఉన్నంత ఓ నిమ్మకాయ ఓ పచ్చిమిర్చి ఓ పసుపు జైల్లో కూడా దొరుకుద్ది.
అప్పుడు క్షుద్ర పూజలు జైల్లో చేస్తే ఇంకా పెద్ద తీవ్రమైనటువంటి నేరం కదా అది.
ఇది శుద్ర పూజ కాదండి, నాకు నేను మేము దేవుళ్ళు నమ్ముకోవడానికి నేను పచ్చిమిర్చి దేవుణ్ణి నిమ్మకాయ దేవుణ్ణి పూజిస్తున్నాను కూడా ఆవిడ చెప్పుకోవచ్చు. ఏదో ఒకటి అలాంటివన్నీ ప్రదర్శించి వీళ్ళని భయపెట్టాలి. భయపెడితే ఈ భయపడ్డోళ్ళు దగ్గరకు రమ్ము, దాని దగ్గరికి వెళ్తే ఏదో శక్తులు ఉన్నాయంటే మమ్మల్ని ఏదో చేసేస్తుంది. ఇట్లా డిఫెండ్ చేసుకోవడానికి ఇలాంటి కథలన్నీ పడుతుంది నిజంగా చెప్పాలంటే. లేదు అంటే ఆమె ఖాళీకి కూర్చొని ఇప్పుడు నిజంగా ఈ పూజలో ముగ్గులో వేయలేకపోతే ఎవడో ఒకడో వచ్చి ఇప్పుడు ఆల్రెడీ ఈ విగ్గు తీసేశారు,
విగ్గు పెట్టుడు విగ్గేలేండి, క్లియర్గా అర్థమవుతుంది.
ఆల్రెడీ జైల్లో తీయాలి కాబట్టి తీసేశారు.
పెట్టుడు విగ్గే అది
నెక్స్ట్ మళ్ళీ ఇంకెవరో వచ్చి వెనక నుంచి ఒకటి పట్టమంటారు, అదేదో సినిమాలో బ్రహ్మానందాన్ని వెనక నుంచి కొట్టి నవ్వినట్టు అలీ రోజా, ఇట్లాంటి వాళ్ళు ఉంటారు.
డిప్ప మీద.
సో బోల్డ్ అంతమంది రకరకాల ఏడిపిస్తారు.
కానీ ఇప్పుడు ఒకసారిగా ఒకప్పుడు భస్మం పూసుకొని నగ్నంగా ఉన్నటువంటి అఘోరి నుంచి నలుపు బట్ట లేకుంటే ఎరుపు వస్త్రం ధరించినటువంటి అఘోరిని చూసాం. ఇప్పుడు ఒకసారిగా ఆమెను జైలు డ్రెస్సుల్లో ఊహించుకుంటే ఎట్లా ఉంటుంది అఘోరి?
జైలు డ్రెస్ అప్పుడే ఇవ్వరు, నేరం రుజువు అయితేనే ఇస్తారు. ఇప్పుడు తను యూటీ అండర్ ట్రయల్లో ఉంది కదా, జైలు డ్రెస్ ఎప్పుడు ఇస్తారు? నువ్వు శిక్ష పడితే రెండేళ్ళు మూడేళ్ళు శిక్ష ఇస్తే అప్పుడు నీకంటే ఒక యూనిఫామ్ ఇస్తారు, ఆ వైట్ డ్రెస్ యూనిఫామ్.
కానీ జైల్లోకి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఖైదీ నెంబర్లు అయితే అలాట్ చేస్తారు కదా.
నెంబర్లు అండర్ ట్రయల్లో ఉంటేనే అలర్ట్ చేస్తారు. అది నాకు ఆహా లేదే, సివిల్ డ్రెస్సే ఉంటుందండి, మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకునే బట్టలే. వాళ్ళు నీకు బట్టలు ఇవ్వాలంటే నీకు శిక్ష పడాలి, శిక్ష పడకపోతే ఇది సెంట్రల్ జైలే యాక్చువల్గా.
అప్పుడు సెంట్రల్ జైలుకు ఓపెన్ జైలుకు వేయాలి.
బట్ ఈవిడ ఏంటంటే ఈవిడ తరలించబడింది ఒక సబ్ జైలు నుంచి. ఈవిడ సెంట్రల్ జైలుకి, ఎందుకంటే అక్కడ ఫెసిలిటీ ఫిజ్రాలకి అక్కడే ఉంది కాబట్టి అక్కడ తరలింపబడింది.
సో ఇప్పుడు హిజ్రాలు ఎంతమంది ఉంటారు చంచల్గూడ జైలు సహజంగా ఈమెతో పాటుగా
అమ్మా ఉండొచ్చు, కనుక్కుంటే కూడా కనుక్కోవచ్చు ఎవరినైనా, ఆ జైలర్ అక్కడ ఉండే వాళ్ళ నెంబర్స్ తీసుకొని. కానీ ఉంట ఒక కనీసం ఒక వంద అటు ఇటు ఉండరు ఇప్పుడు.
ఉంటారు కదా.
ఎందుకంటే రోజు ఎవరో ఒకరు నేరాలు చేసే వాళ్ళు ఉన్నారు. మనమే ఎన్ని నేరాలు చదివాం, హిజ్రాలు హిజ్రాలు కొట్టుకొని తలబాగలు కొట్టుకున్నారని మొన్న తాజా కిచెన్ ఓనర్ని డస్ట్బిన్తో కొట్టింది డబ్బులు ఇకపోతే, ఇంకో దగ్గరికి వెళ్ళేసి ఇంకేదో చేసి ఉన్నాయి.
అవును అవును. హిజ్రాల ఆగడాలు చాలా పెరుగుతున్నాయి కదా.
సో ఉంటారు ఉంటారు ఉండకుండా అయితే ఉండరు.
మరి అట్లాంటి సందర్భాల్లో అంతమంది హిజ్రాల మధ్యలో ఈ lady hijra, lady aghori, lady Srinivas ఎట్లా ఉంటారు?
ఒక అదే చెప్తున్నా, ఇర
అది ఇప్పుడు థ్రెట్టే ఒక రకంగా చెప్పాలంటే శ్రీనివాస్.
థ్రెట్టే. ఇరవై ఎనిమిది ఏళ్ళు పట్టుమని ఏదో నీకు నోరుంది కదా అని గట్టిగా అరిచి అరిచి కొంతమందిని దూరం పెట్టగలిగావు, ఇంకేవో ప్రదర్శించి కొంతమంది దూరం పెట్టగలిగావు, బాగా తెగించి శ్రీవర్షిని కూడా తీసుకెళ్ళి మరీ వచ్చాడు. నువ్వు గెలిచావు ఒక ఎపిసోడ్లో చెప్పాలంటే. అట్లాంటి టైంలో నువ్వు ఒక ఆర్థిక నేరం ఆరోపణలతో ఇక్కడికి రావడం జరిగింది. సో దాన్ని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా పద్నాలుగు రోజులు నువ్వు ఇక్కడే ఉండాలి. అదొకవేళ పొడిగింపు అయితే ఇరవై ఎనిమిది రోజులు ఇక్కడే ఉండాలి. సో వీళ్ళతో నువ్వు సఖ్యతగా మెయింటైన్ చేయాలి, లేదా మాయ చేసి బయటికి వెళ్ళాక మీ అందరినీ చూసుకుంటా అని చెప్పి ఏదో సెటిల్మెంట్ చేసి నువ్వు వాళ్ళతో సఖ్యతగా ఉండి బయటికి వెళ్ళాక కటిఫ్ చేయాలి.
అంత పాసిబిలిటీ ఉంటుందా?
పాసిబిలిటీ అంటే వాళ్ళు నమ్మాలి ఈవెంట్ని. నమ్మితే, లేదా అక్కడ ఉన్న ఆ గ్యాంగ్ అందరు కూడా ఒక లీడర్ ఉంటుంది కదా, ఆ లీడర్తో నువ్వేమన్నా కొంచెం ఫ్రెండ్షిప్ చేస్తావు, లేదా ఆ పోలీసు వాళ్ళతోనే ఎప్పుడు కొంచెం ఇది ఉండవు, లేదా వీళ్ళకి దూరంగా ఉంటా. బట్ ఏదో ఒక టైంలో అయితే చేయాలనుకున్న వాళ్ళు, కొట్టాలనుకున్న వాళ్ళు, తిట్టాలనుకున్న వాళ్ళు ఏదో రకంగా చేస్తారు. ఇంకోటి ఆకతాయిలు ఉంటారు. ఇప్పుడు ప్రమాదం పక్కన పెడితే ఆకతాయిలు ఊరికే వచ్చి హిహిహి అని గెలికే వాళ్ళు కూడా ఉంటారు, తుంటని వాళ్ళు కూడా ఉంటారు.
అవును, తుంటర తుంటరాళ్ళు.
ఇప్పుడు రోడ్ల మీద అఘోరిని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, అది చూపించు ఇది చూపించు నువ్వేదో చేసుకున్నావంట కదా ఇలా అడిగే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
బట్ వాళ్ళ నుంచి నువ్వు డిఫెండ్ చేసుకోవాలి.
సో ఇప్పుడు అందరికీ అరెస్ట్ అయిన తర్వాత అఘోరి కార్ ఏమైంది, లేకుంటే కార్ని ఏం చేశారు, ఇవన్నీ డౌట్లు రావా?
కార్ని సీజ్ చేస్తారు కదా,
ఎందుకంటే పుర్రెలు ఎంత అది డిఫరెంట్ సెటప్ లాగా ఉండేది అంతా.
అంతే. ఆ కార్ని సీజ్ చేస్తారు. ఇక ఫుడ్ అంటావా, నేను ఏమీ ముట్టుకోనని బయట చెప్పింది.
అని బిల్డప్ ఇచ్చింది బయట.
సో ఇప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ఫుడ్ తినాలి, లేకపోతే తినాలి అండ్ వండరు.
జైలు ఫుడ్డే తినాలి కదా, సపరేట్గా ఏం వండరు.
అలా అని నాకు పుర్రె కావాలి, పుర్రెలోనే తింటాను, నాకు ఇంత మనిషి ముక్క కావాలి, మానసికంగా కుంగిపోయాను, ఇలాంటివి అయితే కుదరవు. ఖచ్చితంగా కొన్ని రోజులైతే జైలు జీవితం అయితే గడపాలి.
Thank you Dasari గారు. సో మొత్తం మీద aghori అయితే మాత్రం జైల్లో ఏం చేస్తోంది, వింతగా ప్రవర్తిస్తోందా, ఏం జరుగుతోంది అనేది మాత్రం కొంత ఆసక్తిని రేపుతోంది. సో మీరు కూడా జైల్లో aghori ఏం చేస్తూ ఉండి ఉండవచ్చు, మీ అభిప్రాయాలు మా కామెంట్స్ చెప్పండి. For more videos.